శ్రీరంగనాథునికి పురోహితుడిగా ప్రసిద్ధి చెందిన మహాభక్తుడు. తల్లి యొక్క వైభవాన్ని గురించి మనం ఎన్ని విషయాలు చెప్పుకున్నా తరగనటువంటి వైభవం ఆమెది. ఇప్పుడు తల్లి వైభవాన్ని గురించి చెప్పాలి అనంటే ఏ రకంగా చెప్తాం మనం? ఒకటి, ఆమె చాలా గొప్ప ఆమె అనుకోండి, అమ్మా నువ్వు చాలా గొప్పదానివి అని చెప్పి కొన్ని గుణాలు చెప్తాం. కొన్ని చెప్పిన తరువాత అప్పటికీ కూడా తరగనటువంటి గుణాలు ఆమెలో ఉన్నాయి అనుకోండి, ఆమెలో ఉండే గుణవైభవం ఎక్కువ, నువ్వు ఆమెను వర్ణించేది తక్కువ అవుతుంది. అలా కాదు, కొంతమంది వ్యక్తుల్లో ఎలా ఉంటుంది అనంటే పెద్ద గొప్ప గొప్ప గుణాలు ఏమి ఉండకపోవచ్చు, లేకపోయినా లేని వాటన్నింటినీ ఉన్నట్లుగా మనం చెప్తూ ఉంటాం. అలా చెప్తూ అమ్మా నువ్వు ఇదిగో ఇలా గొప్పదానివి, అలా గొప్పదానివి, అది గొప్ప, ఇది గొప్ప. సాధారణంగా కొన్ని సభల్లో మనం చూస్తూ ఉంటాం కదండి, ఈయన ఇంద్రుడు, చంద్రుడు, సూర్యుడు, వీరుడు అని చెప్పి ఏదేదో పొగిడేస్తూ ఉంటాం మనం. ఇలాగా పొగడటము అనేటువంటిది ఎవరిలో అయితే అల్పత్వం ఉన్నదో, అంటే ఎవరిలో దీనికి తగిన స్థాయిలో గుణాలు లేవో వాళ్ళ గురించిన విషయంలో ఈ విధంగా స్తుతిస్తాం. అంటే ఏ విధంగా చూసినా ఈ స్తుతి అనే దానిలో రెండు రకాలైనటువంటి దోషాలు మనకు కనపడుతున్నాయి. లేని దాన్ని ఉన్నట్లుగా చెప్పటం ఒకటి, ఉన్నదాన్ని సంపూర్ణంగా చెప్పలేకపోవటం ఒకటి. రెండు దోషాలే అవుతున్నాయి కదా. ఇప్పుడు ఈ రెండిటిలో ఏది చేసినా కూడా ఆ అమ్మ యొక్క వైభవాన్ని గురించి నువ్వు సంపూర్ణంగా వర్ణించలేని వాడివే అవుతూ ఉన్నావు. ఒకటి, ఆమెకు పొసగనటువంటి గుణం. ఎలాగా? ఆమెలో లేనటువంటి గుణాలను ఆమెకు ఆపాదించటము అనేది. ఈ ప్రపంచంలో ఏ ఒక్క అటువంటి సద్గుణము లేదు ఏదైతే లక్ష్మీదేవిలో లేదో. కాబట్టి ఆ చాయిస్ని పక్కన లాగేసేయండి, లేదు అది అసలు ఆ పాసిబిలిటీనే లేదు. ఇక రెండవది ఏమిటి అంటే, ఈమెలో ఎన్నో గుణాలుంటే వాటిల్లో కొన్ని మాత్రమే చెప్పగలిగిన సామర్థ్యం మన దగ్గర ఉండటం. అంటే సంపూర్ణంగా ఆమెను వర్ణించలేకపోతున్నావుగా.
అంటే ఏ పని అయితే నువ్వు పూర్తిగా చెయ్యలేవో, చెయ్యలేనటువంటి పని నువ్వు చేయటానికి పూనుకుంటున్నావు. మరి అది సమంజసమేనా? కాదుగా. ఈ పని చెయ్యరాదు, ఆ పని చెయ్యరాదు, కానీ చేస్తున్నాం మనం. కాబట్టి ఏ విధంగా మనం చేస్తున్న ఈ పనిని సమర్థించుకోవచ్చు? ఏ పని? అమ్మవారిని స్తుతిస్తున్నాం కదా, ఈ స్తుతించడాన్ని మనము ఏ విధంగా సమర్థించుకోవచ్చు అంటే, అసలు అమ్మవారిని స్తుతించటానికి కావలసిన అర్హత నాకు తప్ప ఇంకెవరికి లేదు పో అంటున్నాడు. ఏమిటయ్యా నీలో ఉన్న గొప్పతనం చెప్తున్నాడు చూడండి. స్తోతారం తముషంతి దేవి కవయో యో విస్తృణీతే గుణాన్ స్తోతం యస్య తతశ్చ తే స్తుతిధురామయేవ విశ్రామ్యతి. యస్మాదస్మదమర్షణీయ ఫణితి స్వీకారతస్తే గుణాః క్షాంత్యౌదాన్యదయానయో భగవతి స్వాం ప్రస్తువిరన్ ప్రధాం. అమ్మవారిని స్తుతించటానికి కావలసిన యోగ్యతంతా కూడా నాకు మాత్రమే ఉన్నది అని విశ్వాసపూర్వకంగా చెప్పటానికి గల కారణమేంటో చూడండి. ఏమంటున్నాము? ముందు అమ్మని ప్రార్థన చేస్తూ హే భగవతి దేవి అన్నా. ఈమె భగవతి అనే పేరు ఎందుకు వచ్చింది? భగవాన్ అనే శబ్దంలోని ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ పరమాత్మ యొక్క స్వరూపముగా ఉన్న స్త్రీ స్వరూపిణి అయిన శక్తి కనుక ఈమె భగవతి అయ్యింది. భగవాన్ అనే శబ్దంలో ఉండేటువంటి ఒక్కొక్క అక్షరానికి మన పెద్దలు భ గ వ అని విడదీసి చివరిలో అన్ అని చెప్పారు. ఈ భకార గకార వకారములు మూడింటికి కూడా జ్ఞానము, బలము, ఐశ్వర్యము, పరాక్రమము ఇటువంటి అద్భుతమైన గుణాలన్నింటినీ గురించి తెలిపి ఐశ్వర్యము, జ్ఞాన, వీర్య, బల, ఐశ్వర్యాలు ఇలాగా వీటన్నింటి యొక్క అంటే ఇటువంటి గొప్ప గుణములతో పాటు అన్ అనే మాటను ప్రయోగం చేశారు. అంటే ఏ విధమైన లోపభూయిష్టమైన గుణము లేని వాళ్ళు అని అర్థం.
భగవానుడు అందరికన్నా గొప్పవాడు. ఎవరిలో లేనటువంటి అద్భుతమైన కళ్యాణ గుణాలన్నీ ఆయనలోనే ఉన్నాయి. వాటితో పాటు ఏ విధమైన లోపభూయిష్టమైన గుణము కూడా లేనివాడు అనే అర్థం అక్కడ మనకి. ఇది భగవంతుడిలో ఉండే గొప్పదనం అంతా కూడా మనకి తెలియచేశారు కదా. కాబట్టి ఈ కవయ ఓ భగవతీ దేవి కవయ స్తోతవ్యస్య గుణాన్ విస్తృణీతే తం స్తోతారం ఉశంతి. ప్రాజ్ఞులు ఎవరినైతే స్తుతింపదగినటువంటి వారో వారి యొక్క కళ్యాణ గుణాలను ఎంతో వివరంగా విస్తారంగా చెప్తారు. చెప్పి స్తుతించటానికి కావలసిన యోగ్యత వీరి విషయంలోనే ఉన్నది. ఈయన గొప్ప ఇంద్రుడు లాంటి వాడండి అంటే ఇంద్రుడు ఎంత గొప్పవాడు ఈయన అంత గొప్పవాడు, చంద్రుడంత అందమైన వాడు ఈయన కూడా అంత అందమైన వాడు, రాముల వారెంత బుద్ధిమంతుడు ఈయన కూడా అంత బుద్ధిమంతుడు. ఇలాగా ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్క పోలిక చెప్తూ ఈ గుణాలు వీరిలో ఉన్నాయి అని చెప్పి ఒక్కొక్కళ్ళ గురించి ఏదో వర్ణం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎంతో మంది కవులు ఎన్నెన్నో కావ్యాలు రాశారు కదండి. ఒక్కొక్క కావ్యంలో వారి యొక్క గొప్ప గొప్ప గుణాల గురించి వర్ణించటం జరిగింది. కొంతమంది విషయంలో అయితే దుర్మార్గులైన వాళ్ళని గురించి కూడా మహానుభావుల యొక్క కింద లెక్క రాశారు. కవి హృదయం వేరు. కవి తాను ఎవరి గురించి అయితే గొప్పగా చెప్పాలి అని చెప్పి అనుకుంటాడో ఆయన గురించి గొప్పగా చెప్తాడు. ఆయన చేసిన తప్పు పని కూడా గొప్పగానే చెప్తాడు అతను. అది కవిలో ఉండేటువంటి ఒక లక్షణం. కాబట్టి ఈ గొప్పదనాలన్నింటినీ కూడాను మనము కొంతమందికి వర్తింపచేస్తూ చెప్తూ ఉంటాము. తదస్యతే స్తుతిధురా మయ్యేవ విశ్రామ్యతి. ఇది గొప్పవాళ్ళు చేసేటువంటి పని. ఏది? స్తుతించటానికి యోగ్యమైన వాళ్ళల్లో ఏ ఏ యోగ్యతలున్నాయో ఆ యోగ్యతలన్నింటినీ గురించి గొప్పగా తెలియచేసే స్వభావం కొంతమంది దగ్గర ఉంటుంది, వాళ్ళు వర్ణిస్తుంటారు, ఫైన్, అదొక విషయం. మరి నీ దగ్గర ఏముందయ్యా గొప్పతనం? నువ్వు నీ దగ్గర ఏ గొప్పదనం ఉందని చెప్పి నువ్వు నన్ను వర్ణించడానికి ముందుకొచ్చావు అంటే నా దగ్గర వాళ్ళకన్నా గొప్ప గుణం ఉన్నది అన్నాడు.
ఇక్కడ చూడండి, వరుసగా ఒక్కొక్క శ్లోకం కనుక మీరు గమనించుకుంటూ వస్తే ముందు ఏమన్నారు అసలు? అమ్మా నిన్ను గురించి వర్ణించడానికి ఎవ్వరికీ సాధ్యం కాదు అన్నాడు. తర్వాత మిగతా వాళ్ళ సంగతి ఏమో కానీ నిన్ను నేను మాత్రమే బాగా వర్ణించగలను అన్నాడు. ఇప్పుడేమంటున్నాడు? వాళ్ళు చేసిన వర్ణనల కన్నా కూడా నా వర్ణనే గొప్పది అంటాడు. ఇది ఒక్కొక్క స్టెప్ అమ్మవారి దగ్గరికి రావటం అన్నమాట. ఇదంతా కూడా ఏమంటున్నాం? తతస్యతే స్తుతిధురా మయ్యేవ విశ్రామ్యతి, నిన్ను స్తుతించేటువంటి భారం నా మీదే ఉన్నది తల్లి అని చెప్పి. ఎందుకని? ఇంతకుముందు మనం ఒక రకమైన వాళ్ళని గురించి చెప్పాం కదా, అమ్మవారిలో లేని గుణాలు ఉన్నట్లుగా చెప్పే స్వభావము అది అసలు అవసరమే లేదు అంటున్నాం కనుక. అలానే ఉన్న గుణాలన్నింటినీ వర్ణించడానికి బ్రహ్మాదులైన వాళ్ళందరికీ కూడా సాధ్యం కాదు, అయినప్పటికీ వాళ్ళు చేస్తున్నారు. కానీ వాళ్ళకన్నా కూడా నేను గొప్పగా నిన్ను వర్ణిస్తానన్నాడు. ఎందుకని అంటే యస్మాత్తే క్షాంత్యౌదాన్యదయాదయ గుణాః. ఇప్పుడు నేను చేసేటువంటి వర్ణన వల్ల నీలో ఉండే కొన్ని గొప్ప గొప్ప గుణాలు బయటకు వస్తాయి. ఎలా బయటకు వస్తాయో తెలుసా? చూడండి, మొట్టమొదటి ఏమన్నాడు ఆయన? క్షాంతి అనా. క్షాంతి అంటే ఓర్పు. ఓర్పు అనే మాటకు అర్థం ఏంటండి? ఎవడన్నా నిన్ను పనికి మాలిన విషయాలు ఏవేవో మాట్లాడుతున్నాడు అనుకో, అర్థం పర్థం లేకుండా ఇది అది అది ఇది ఏదేదో చెప్పేస్తా ఉంటారు కొంతమంది కదా. అలా చెప్తూ ఉంటే మనం కూర్చొని వింటూ ఉంటాం, వింటూ ఉంటాం, తలకాయ నొప్పి పుడుతూ ఉంటుంది. అది చెప్పేది వినలేక ఏదో తిప్పి తిప్పి చెప్తూ ఉంటాడు. సమయం సందర్భం లేకుండా పిచ్చి వాగుడంతా వాగుతూ ఉంటే తలకాయ ఊపుతూ అలా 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 ఓపిక, మనకి నిద్ర వచ్చినా చికాకు పుట్టినా లేవకుండా వచ్చాను, అవునా అండి, అలాగనా, ఇలా ఇలా ఉంటే మనం కూర్చొని వింటూ ఉంటాం, వింటూ ఉంటాం, తలకాయ నొప్పి పుడుతూ ఉంటుంది. అది చెప్పేది వినలేక ఏదో తిప్పి తిప్పి చెప్తూ ఉంటాడు. సమయం సందర్భం లేకుండా పిచ్చి వాగుడంతా వాగుతూ ఉంటే తలకాయ ఊపుతూ అలా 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 ఓపిక, మనకి నిద్ర వచ్చినా చికాకు పుట్టినా లేవకుండా వచ్చాను, అవునా అండి, అలాగనా, ఇలా ఇలా ఇవన్నీ వింటూనే ఉంటాం. ఇది ఓర్పు అంటే.
ఆ ఓర్పు అందరికీ ఉండదండి. కేవలం కొంతమంది మాత్రమే మీరు ఎన్ని చెప్పండి పాపం తలకాయ ఊపుతూ కూర్చొని ఉంటారు. అలాంటి వాళ్ళు దొరికితే చెప్పే వాళ్ళకి మహా ఆనందం. ఆనందంగా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు వీళ్ళు. అక్కడ వీళ్ళు మాట్లాడుతూ ఉంటే వినేవాడికి వినే శక్తి లేకపోయినా, ఓపిక లేకపోయినా ఓర్పుగా కూర్చొని వింటూ ఉంటాడు. అలాగా నేను చేసేటువంటి పిచ్చి పిచ్చి స్తోత్రాలన్నీ కూడా వినాలి అంటే నీలో ఓర్పు అనే గుణం ఉండాలిగా. అంటే ఆ గుణం ఎంత బాగా పైకి వచ్చేటానికి బాగా పైకి కనపడేంత గొప్పగా, అమ్మా లక్ష్మీదేవికి ఎంత ఓర్పునండి అని ఊళ్ళో వాళ్ళందరూ గొప్పగా చెప్పాలంటే ఎప్పుడు చెప్తారు? నాలాంటి ఓ పిచ్చి వెధవ వచ్చి నీ దగ్గర నిన్ను వర్ణిస్తూ అమ్మా నువ్విట్లా, అమ్మా నువ్వట్లా అని ఏదో అర్థం పర్థం లేకుండా వాగుతూ ఉంటే ఇవన్నీ వింటూ అన్నిటికీ నువ్వు తలకాయ ఊపుతుంటావు చూసావా? ఇవన్నీ విన్న తర్వాత ఆ ఎదురుగా ఉండే వాళ్ళు అప్పుడు ఏమంటారు తెలుసా నిన్ను? అమ్మా లక్ష్మీదేవికి అంత ఓర్పమ్మా అని అంటారు.